Go back, go back. వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. అమలు చేయాలి విభజన హామీలు వెంటనే, అమలు చేయాలి విభజన హామీలు వెంటనే. విభజన హామీలు చేయకుండా andhra Pradesh మోసం చేసిన modi.
ఎపికి ప్రత్యేక నిధులు ఇవ్వడంలో ప్రధానమంత్రి మోడీ వైఫల్యం చెందారని వామపక్ష పార్టీల నేతలు ధ్వజమెత్తారు. గో బ్యాక్ ప్రధానమంత్రి మోడీ అంటూ వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కర్నూలు జిల్లాలో బుధవారం ఆందోళనలు జరగాయి. కర్నూల్లో ప్రదర్శన, ఆదోనిలో నల్ల బెలూన్లు చేతబట్టి ప్రదర్శన నిర్వహించారు. ఎపికి ప్రత్యేక హోదా ఇవ్వాలని, కడప ఉక్కు పరిశ్రమకు నిధులు ఇవ్వాలని, విశాఖ ఉక్కు పరిశ్రమ ప్రైవేటీకరణ ఆపాలంటూ నినాదాలు చేశారు. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, కర్నూలు జిల్లా నాయకులు పాల్గొన్నారు.
వ్యతిరేకించాలి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ. ఇవ్వాలి andhra pradesh ప్రత్యేక హోదాను వెంటనే. ఇవ్వాలి andhra pradesh ప్రత్యేక హోదా వెంటనే. ఇవ్వాలి వెనుకబడిన రాయలసీమ పశ్చిమ ప్రాంతాలకు ప్రత్యేక ప్యాకేజీని వెంటనే.
ఈ దీపావళి దసరా సందర్భంగా కంపెనీలు ఇచ్చేటువంటి ప్రత్యేక డిస్కౌంట్లని ధరలు తగ్గినాయని మనల్ని మోసం చేస్తున్న మోడీని బుద్ధి చెప్పి ఇక్కడి నుంచి నిరసన చేసి వెనక్కి పంపాలి. అసలు రూపం, వీళ్ళ అసలు రంగు దీపావళి అయిపోయిన తర్వాత బయటపడుద్ది. అప్పుడు తగ్గించి చూపెట్టమనండి. ఈ రోజు ఎవరికి మేలు జరుగుతుందంటే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలు బాగా సంతోషంగా ఉన్నాయి ఈ దేశంలో జీఎస్టీ తగ్గిన తర్వాత. ఆటోమొబైల్ ఓనర్లు ఇండస్ట్రీ అనుభవిస్తున్నది, టెలికాం కంపెనీలు అనుభవిస్తున్నాయి, ఎలక్ట్రానిక్ కంపెనీలు అనుభవిస్తున్నాయి. నిత్య జీవితావసర వస్తువుల ధరలు మాత్రం ఏ మాత్రం దేవుణ్ణి కూడా మరణం చేస్తా ఉన్నారు వాళ్ళు పోయి. modi పర్యటన తర్వాత పరిశుద్ధం చేయాలి అక్కడ ఉన్నటువంటి ఆచార్యులందరూ. ఈ దుష్ట దుర్మార్గమైనటువంటి మతోన్మాది modi పర్యటన ఈ శ్రీశైలం మల్లನ್ನು కూడా అపవిత్రం చేస్తున్న అబద్ధాల మోడీని మల్లన్న కూడా సహించడం అని చెప్పి చెప్పదలుచుకున్నాం. ఎవరిని మోసం చేస్తారండి? ఈ 11 సంవత్సరాల్లో ఎన్ని శంకుస్థాపనలు చేశారు, ఎన్ని రాళ్లు వేశారు, ఒక్క చోటైనా ప్రారంభించారని అడుగుతున్నాను. ఈ జిల్లాలో గొందిపల్ల దగ్గర రైల్వే వ్యాగన్ వర్క్షాప్ ఏమైంది? ఆదోని టెక్స్టైల్ పార్క్ ఏమైంది? ప్రత్తికొండ టమోటా జ్యూస్ ఫ్యాక్టరీ ఏమైంది? ఇవన్నీ సెంటర్ యొక్క ఫండ్స్ తోటి జయరాజ్ స్టీల్స్ ప్రారంభించబోతున్నారు. 3200 మందికి ఉపాధి కల్పించారట. ఎవరిని మోసం చేస్తారండి? కన్స్ట్రక్షన్ వర్క్ లో ఈ రోజు రేపు 2 పూటలు పనిచేసేటువంటి వాళ్ళందరినీ ఉపాధి కల్పించినట్టు మోసం చేస్తున్నారు. 1100 మందికి ఉద్యోగాలు లోపలిస్తామని 300 మందికి కూడా ఉద్యోగాలు ఎవరు చాకరీ చేయించుకుంటారు. జీతభత్యాలు ఎవరు సచిన శవాన్ని కూడా గౌరవంగా పంపరు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి కార్పొరేట్ల కోసం ఈ రోజు సేవ చేయడానికి ఇక్కడికి వస్తా ఉన్నాడు. ఇన్ఫ్రాటెక్ ప్రాజెక్టులు పెడతా ఉన్నారు, డ్రోన్ ప్రాజెక్టులు పెడతా ఉన్నారు. ప్రహరీ గోడ కట్టడం తప్ప డేటా సెంటర్ పునాది లేసిందని అడుగుతున్నాను. అదే అదాని ఈ రోజు మళ్ళా గూగుల్లో కలుస్తాడట. ఏం చేశారు ఈ మూడేళ్లు? ఈ విలువైనటువంటి భూములు ఎందుకు వెనక్కి తీసుకోలేదని అడుగుతున్నాను. ఈ జిల్లాలో ఈ ఏడాది కాలంలోనే 20,000 ఎకరాలు అదనంగా తీసుకున్నారు. మన ఈరోజు పారిశ్రామిక చేసి లాభాలు సంపాదించుకోవటానికి ఈ రోజు ఒక్కొక్క రైతుకు 1 లక్ష, 2 లక్షలు డిమాండ్ చేసి 5 లక్షలు, 10 లక్షలు ఇస్తారు. అదే భూమిని బ్యాంకుల్లో 10 కోటికో 2 కోట్లకో తాకట్టు పెడతారు, పరిశ్రమలు పెట్టరు. ఇక్కడ మన నాలెడ్జ్ హబ్ అని చెప్పి లేపాక్షి దగ్గర అనంతపురం జిల్లా, పాత అనంతపురం, ఇప్పుడు ప్రస్తుతం పుట్టపర్తి, మన సాయిబాబా జిల్లా, సత్యసాయి జిల్లాలో 8,600 ఎకరాలు తీసుకున్నారు నాలెడ్జ్ హబ్. ఏం చేశారు? తీసుకున్నటువంటి పారిశ్రామికవేత్త బ్యాంకుల్లో లోన్ తీసుకుని ఎగ్గొడుతున్నారు. ఆ డబ్బునంతా ముక్కు పిండి వసూలు చేస్తే ఈ రాష్ట్రం సస్యశ్యామలం చేయొచ్చు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. 1,00,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖులు, కోట్లాధిపతులు, సంపన్నులు, లక్షాధికారులు, కోటీశ్వరులు ఎగ్గొట్టేశారు ఈ జిల్లాని, మొత్తం ఈ రాయలసీమ ప్రాంతాన్ని. ఇక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు అందరినేవా 115 చెరువులకు నీళ్లు కనెక్షన్ ఇస్తామని చెప్పి మళ్ళా దాన్ని 75 తగ్గించి ఇప్పుడు 42 చెరువులకు ఇస్తున్నామని చెబుతున్నారు. కాలువలు వెడల్పు చేయలేదు, డిమాండ్ ఉన్న రైతులకు ఇస్తా ఉన్నది. మెగా లాంటి పెద్ద పెద్ద కాంట్రాక్ట్ కంపెనీలను ఉద్ధరించడానికి తప్ప ఇక్కడ రాయలసీమను ఉద్ధరించడానికి కాదు. మన పోతిరెడ్డిపాడు దగ్గర నుంచి నీళ్లు కాలువ వెడల్పు చేస్తే మొత్తం రాయలసీమ నీళ్లు వస్తాయి. కృష్ణా నీళ్ల నీటి ప్రవహింపజేస్తే కింద విజయవాడ దగ్గర పోలవరం నుంచి నీళ్లు కాలువ ఉంది ఆల్రెడీ, దగ్గర మాడు పగలగొట్టి వసూలు చేస్తారు. అవునా కాదా చెప్పమని నేను బహిరంగ నిలదీసి అడుగుతా ఉన్నాను. వాళ్ళకి దమ్ము ధైర్యం ఉంటే ఈ దీని బనకచర్లకు సంబంధించిన వాస్తవాలు ప్రజల ముందు చెప్పి అప్పుడు ఆమోదం కోరండి. రాయలసీమ ప్రజలను మోసం చేయడానికి మాత్రం మీరు తప్పుడు ప్రాజెక్టుల్ని, తప్పుడు ప్రకటనలు చేయబాకండి, వాస్తవాలు చెప్పండి అని చెప్పుకుంటున్నా కోరుతా ఉన్నాను. అందుకని ఇక్కడ పరిశ్రమలు పెట్టకుండా, ఇక్కడ వ్యవసాయానికి ఇరిగేషన్ ప్రాజెక్టులు పూర్తి చేయకుండా ఒక్కడు కూడా ఖాళీ లేదు. ఎంత డబ్బు, ఒక్క పర్యటన 350 కోట్లు నాలుగోసారి రాష్ట్రానికి రావటం ఏడాదిలో నాలుగోసారి అంటే దాదాపు 1500 కోట్ల రూపాయలు ప్రధానమంత్రి పర్యటనకే ఖర్చు పెట్టారా లేదా? ఈ డబ్బునే కానీ ఉపయోగిస్తే ఎన్ని ప్రాజెక్టులు తయారై ఉండే, ఈ పాటికి పూర్తి అయ్యి ఉండే. ధ్వంసం చేస్తా ఉన్నారు సంపదని.
వాళ్ళ పలుకుబడి కోసం, వాళ్ళ మెహర్బానీ కోసం చంద్రబాబు నాయుడు కేవలం ప్రాజెక్టులు కట్టకుండా, పరిశ్రమలు పెట్టకుండా, ఉపాధి కల్పించకుండా, వలసలు ఆపకుండా ఏ రకంగా మీరు అభివృద్ధి చేస్తారు అని చెప్పి అడుగుతా ఉన్నాను. అందుకనే వామపక్షాలు మాకెవరి మీద కోపతాపాలు లేవు, వ్యక్తుల మీద ద్వేషంతో చేసేది కాదు. ప్రధానమంత్రి 11 సంవత్సరాలుగా చెప్పిన మాట అమలు చేయకుండా పదే పదే మోసం చేస్తూ ఈ రాష్ట్ర ప్రజలకు ఇవ్వకపోతే 9,000 కోట్లు రేపు పొద్దున ప్రజల మీదనే వీళ్ళు వేస్తారు. ఇప్పుడే మంత్రివర్గ ఉపసంఘం వేశాడు. ఎందుకంట ఆదాయం పెంచడానికంట. ఆదాయం పెంచడానికి మంత్రివర్గ ఉపసంఘం ఏం చేస్తున్నారు? పొద్దున ప్రజల మాట ఎలా పగలగొట్టాలో, ప్రజలకు తెలియకుండానే ఎలా భారాలు వేయాలో, పన్నులు వేయాలో వీళ్ళు సిఫారసు చేస్తారు. అందువల్లనే నేను హెచ్చరిస్తా ఉన్నాను, ఈ 9,000 GST భారాన్ని ప్రజల నెత్తి మీద వేయకుండా మద్దతు ఇచ్చినటువంటిది. అందుకని GST పేరుతో ప్రజలు మోసం చేయొద్దు, భారాలు వేయొద్దు. మీ మెహర్బానీ కోసం మోడీని పిలిచి ఇక్కడ పండుగలు చేసి ప్రజల్ని మోసం చేయొద్దు అని చెప్పి చెప్తా ఉన్నాం. అందుకనే వామపక్షం ఆనందిస్తున్నాను. తెలుగుదేశం వాళ్ళైనా సరే ఇక్కడ ఈ ప్రాంతం వాళ్ళకి అసలు ఉద్యోగాలు ఇవ్వలేదు, మా జిల్లాలో స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వలేదు, ఇప్పించండి బాబు అని ముఖ్యమంత్రి మొరపెట్టుకున్నారు ఈ జిల్లా ఎమ్మెల్యేలు. అవునా కాదా వాళ్ళ మొరైనా మీరు వింటారా అని అడుగుతున్నాను. మేము చెప్పేది అబద్ధాలైతే అసెంబ్లీలో మంత్రి చెప్పింది, అసెంబ్లీలో ఎమ్మెల్యేలు చెప్పింది కూడా అబద్ధాలేనా? మీ సొంత పార్టీ నాయకులు చెప్పింది కూడా అబద్ధాలేనా? మోసమేనా అని చెప్పి అడుగుతున్నాను. అందుకని మేము చెబుతుంది పచ్చి నిజాలు, వాస్తవాలు ప్రజలకు తెలుసు. అందువల్ల ఈ రోజు వామపక్ష గళం ఇస్తాము మీకు అని చెప్పి అడుగుతున్నాను. ఆ రకం ముసుగేసి మోసం చేయొద్దు ఎవరు. ఈ రోజు ప్రజాప్రతినిధులు కూడా గోడు వాళ్ళ నోళ్లు ఇప్పాల్సిన పరిస్థితి వచ్చిందంటే ప్రజల్లో ఎంతగా ఆందోళన, అసంతృప్తి, వ్యతిరేక.